దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. కీర్తనల గ్రంథం నలభై ఐదో అధ్యాయం రెండో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడూ కూడా నిన్ను ఆశీర్వదించాలి అని అంటే నీవు ఏం చేయాలి? ఎప్పుడైనా ఈ విషయం గురించి మీరు ఆలోచించారా? దేవుడు నన్ను ఎందుకు ఆశీర్వదించడం లేదు, ఎందుకు నాకు ఇటువంటి క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయని ఎప్పుడైనా ఆలోచన చేశారా? దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అంటే ఆయనకి ఇష్టలుగా మనం జీవించాలి. ఆయన మనకి ఉపదేశించినటువంటి పవిత్రమైనటువంటి ఆజ్ఞలని మనం పాటించాలి. ఎప్పుడైతే నీవు దేవునికి ఇష్టడుగా జీవించగలవో, ఆయన దృష్టిలో ఉంటావో, ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఒక్కసారి ఆశీర్వదించబడిన నీవు ఎన్నటికీ కూడా ఆశీర్వాద కారణంగా ఉంటావు. ఆనాడు దావీదుని గొర్రెలుగా కాపరిగా ఉన్నటువంటి దావీదుని ఒక దేశానికి మహారాజుని చేశాడు. దావీదు కూడా కలలో కూడా అటువంటి స్థానం వస్తుందని ఎప్పుడూ కూడా ఆలోచన చేసి ఉండడు. ఎందుకంటే నీవు ఊహించిన వాటికంటే అత్యధికంగా ఆశీర్వదించగలిగినటువంటి సమర్థుడైన దేవుడు ఆయన. కాబట్టి నీ ప్రతి ప్రవర్తన విషయంలో నీవు జాగ్రత్తగా ఉండాలి. దేవుణ్ణి ఆరాధించే సమయంలో కూడా నీవు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆదివారం దేవుని మందిరానికి నీవు వెళ్తున్నావు అని అంటే ఒకరోజు ముందుగా నీవు ప్రణాళికని సిద్ధం చేసుకోవాలి. సమయానికి వెళ్ళాలి. అక్కడ పాటలు పాడి ప్రార్థనలో పాల్గొంటూ విన్న వాక్యాన్ని మీ హృదయంలో ఫలించలాగిన మీ యొక్క ప్రణాళిక అనేది ఉండాలి. ఎప్పుడైతే నీవు విశ్వాసంలో ఆత్మీయతలో స్థిరంగా ఉంటావో బలమైన ఆశీర్వాదం నీ మీదకు వస్తుంది. ప్రియ సహోదరులారా, నీవు దేవుని దృష్టికి నిందారహితుడుగా నిష్కలంకుడుగా నీవు జీవించినట్లయితే ప్రభువారు నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడు. నీకున్నటువంటి స్థితి ఎలాంటిదైనా సరే దాని నుండి నిన్ను విడిపించి నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటాడు. ఆయన యొక్క ఆశీర్వాదం కోసం ఎదురుచూస్తున్న నీవు నీ యొక్క నిరీక్షణని ఓర్పుని కోల్పోకుండా ఎదురుచూస్తే ఎన్నో గొప్ప మేలుల్ని నీవు పొందుకోగలవు. యోబుని చూసినట్లయితే, అదేవిధంగా యోసేపుని చూసినట్లయితే వారు చెయ్యని తప్పుకి శిక్షను అనుభవించారు. అయినా సరే దేవుణ్ణి దూషించలేదు. కానీ ఈనాడు నీ పరిస్థితి ఎలా ఉంది? నీవు చేసిన పాపానికి నీవు శిక్షను అనుభవిస్తున్నావా?
దానికి తోడు దేవుణ్ణి నిందిస్తూ ఉన్నావా? నాకెందుకు ఇటువంటి పరిస్థితి కల్పించావు, నేను ఎందుకు ఈ విధంగా ఉన్నాను, నాకంటే దుర్మార్గంగా, నాకంటే అన్యాయంగా ఉన్నవారే బాగున్నారు అని అనుకుంటూ ఉన్నావా? ప్రియ సహోదరులారా, దేవుడు న్యాయాధిపతి. ఆయన తీర్పు అందరికీ సమానంగా చెప్తాడు. ఒకరికి ఎక్కువగాను మరి ఒకరికి తక్కువగాను ఆయన చెప్పడు. ఆయన తీర్పు విషయంలో మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండాలి అని అంటే పాపాన్ని ఎక్కువ ఉంచుకొని నీ వైపు ఎటువంటి నీతి న్యాయం లేకుండా నీవు జీవించినట్లయితే నీవు ఖచ్చితంగా నరకానికి వెళ్తావు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట తప్ప ఇంకేమీ ఉండవు. అక్కడికి వెళ్ళిన వారందరూ కూడా అనుకునేది ఏంటంటే, నా తోబుట్టువులు, నా బంధువులు, నా స్నేహితులుగా పిలువబడిన వారు ఎవరూ కూడా ఇటువంటి ప్రదేశానికి రాకూడదు అని అనుకుంటూ ఉంటారు. అలా అని చెప్పి ఆ యొక్క సంగతిని బైబిల్ మనకి వివరించింది. మరి అటువంటి ఘోరమైన పరిస్థితిని నీవు ఎదుర్కొంటావా? అటువంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి నీవు ఇష్టం కలిగి ఉన్నావా? మరి ఆ స్థితి నీ నుంచి తొలగిపోయి ఎల్లప్పుడూ నిత్యము సంతోషం, సమాధానంతో దేవునితో ఆనందంగా గడిపే పరలోక రాజ్యంలో నీవు ఉండాలనుకుంటున్నావా? ఇహలోకంలో పాపం చేయడానికి అనేక కార్యములు, అనేక ప్రలోభాలు, అనేక సందర్భాలు నీ ముందు ఎదురైన నీ యొక్క పరిశుద్ధతని నీవు విడిచిపెట్టకుండా ఆయన యందు విశ్వాసం ఉంచి నీవు జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అటువంటి పవిత్రమైన ఆశీర్వాదాన్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరానిటి మమ్మల్ని ప్రేమించి నూతనమైన ఉదయాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు ప్రభా. ఇక నుంచైనా మా తప్పును మేము తెలుసుకొని మేము పాపం చేయకుండా పరిశుద్ధంగా జీవించే కృపని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులకు మీరు అనుగ్రహించండి. విశ్వాసంలోనూ ఆత్మీయతలోనూ అభివృద్ధి చెందాలని ఆయన పక్క వారిని చూసి అసూయపడి, ద్వేషించబడి ప్రభా వారి మీద కోపాన్ని, క్రోధాన్ని పెంచుకునే మనస్తత్వాన్ని ప్రతి బిడ్డ నుంచి తీసివేయమని వేడుకుంటున్నాం తండ్రి. బిడ్డలు ఎటువంటి సమస్యల చేత బాధపడుతున్నారు? ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యలతో కృంగిపోతూ ఉన్నారు నాయన. బిడ్డలను కనికరించండి, కాపాడండి, రక్షించండి ప్రభా. మీ యొక్క దీవెనలు మీ బిడ్డలకు ప్రసాదించండి. వారి జీవితంలో గొప్ప వెలుగును ప్రసాదించండి. వారికి ఉన్న చీకట్లన్నింటినీ కూడా తొలగించి మీ ఆశీర్వాదాన్ని నింపమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.